Hello అండి, welcome to Mavi Chiguru YouTube channel. ఈరోజు కథ నీలిరంగు నక్క. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఎన్నో రకాల జంతువులు ఉండేవి. అదే అడవిలో ఒక నక్క కూడా ఉండేది. ఆహారం కోసం అది తిరుగుతూ ఉండేది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక గ్రామం చేరుకుంది. అక్కడ కొందరు బట్టలు ఉతకటం, మరికొందరు రకరకాల రంగులు బట్టలకు వేయటం చూసింది. భోజనం కోసం బట్టలకు రంగులు వేసేవాళ్ళు వెళ్ళిపోయాక ఆ నక్క అక్కడ తిరగటం మొదలుపెట్టింది. తిరుగుతూ తిరుగుతూ నీలిరంగు నీళ్లల్లో జారి పడిపోయింది. అది కుండీ నుండి బయటకు రాగానే పూర్తిగా నీలం రంగులోకి మారింది. దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి నీళ్లు తాగటానికి వెళ్ళింది. చెరువులోకి తొంగి చూడగానే తన ప్రతిబింబాన్ని చూసి ఆశ్చర్యపోయింది. నక్క భయపడి వెనక్కి వెళ్ళింది. అంతలోనే తనకు ఒక ఆలోచన వచ్చింది. స్వర్గం నుండి వచ్చిన జంతువుగా నటిద్దాము అనుకుంది. ఆ విధంగా అడవికి జంతువులను పాలిద్దాము అనుకుంది. దాన్ని చూసి అడవి జంతువులు భయపడ్డాయి. నక్క అన్ని జంతువులతో సమావేశం అయ్యింది. నేను స్వర్గం నుంచి వచ్చిన జంతువును. ఇక నుంచి నేను మీ అందరికీ రాజును. అందరూ నేను చెప్పినట్లే నడుచుకోవాలి. ప్రతిరోజు ఒక్కొక్క జంతువు చొప్పున ఆహారం ఇవ్వాలి. లేదంటే అందరూ నరకానికి వెళతారు అని భయపెట్టింది. నక్క మాటలు నిజమే అని నమ్మి జంతువులన్నీ నక్క మాటలను అంగీకరించాయి. రోజుకొకరు ఆహారాన్ని అందించేవి. ఒకరోజు రాత్రి నక్కల గుంపు ఒకటి ఊళవేసింది. అది విన్న నక్క రాజు అన్న సంగతి మర్చి ఊళవేసింది. దాంతో అడవిలోని జంతువులు అన్నిటికీ అనుమానమొచ్చింది. మరుసటి రోజు జంతువులు నక్కతో మాట్లాడుతున్నప్పుడు వర్షం పడింది. దాంతో వర్షంలో తడిచినందువల్ల నక్క నీలం రంగు పోయింది. నక్క మోసాన్ని గ్రహించిన జంతువులు నక్కని చావబాదాయి. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి.